సహస్ర హత్య కేసు మిస్టరీ వీడింది. హంతకుడు ఎవరో కాదు, అదే కాలనీలో ఉండే ఒక పదవ తరగతి కుర్రాడని తేలింది. పక్కింట్లోనే ఆ కుర్రాడు ఉంటాడని కూడా బయటపడింది. ఇంట్లో ఎనభై వేల రూపాయల దొంగతనం కోసం వచ్చి అడ్డుకున్న సహస్రను అత్యంత దారుణంగా చంపేశాడని పోలీసులు కనిపెట్టారు. మొత్తానికి ఎవరైతే అనుమానితుడుగా ఉన్న పదో తరగతి కుర్రాడున్నాడో అతన్ని అదుపులోకి రాత్రే తీసుకున్నారు. అదుపులోకి తీసుకొని విచారించి కొద్దిసేపటి క్రితమే ఎస్ఓటి పోలీసులు, కూకట్పల్లి పోలీసులు ఈ మిస్టరీని ఛేదించారు. ఐదు రోజుల పాటు ఐదు రోజుల పాటు హంతకుడి కోసం అనేక ప్రాంతాల్ని గాలించారు, అనేక మనుషుల్ని అనుమానించారు, ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ విచారించారు. అయితే పక్కింట్లోనే ఈ కుర్రాడు ఉన్నాడని, ఈ పదో తరగతి కుర్రాడు పక్కింట్లోనే ఉండేవాడని, రెగ్యులర్గా ఈ ఇంటికి వచ్చి వెళ్ళే కుర్రావాడే కుర్రవాడేనని, ఈ ఇంట్లో కనిపించే కుర్రాడే కాబట్టి హంతకుణ్ణి గుర్తించడం ఆలస్యమైందని పోలీసులు చెప్తున్నారు. పదవ తరగతి కుర్రాడు, కనీసం కేవలం పదిహేనేళ్ల వయసు ఉంటుంది. సహస్రతో పోలిస్తే సరిగ్గా నాలుగైదేళ్లు పెద్దవాడై ఉంటాడు. ఈ నాలుగైదేళ్ల పెద్దవాడు ఎనభై వేల దొంగతనం చేయడం కోసం, సహస్ర ఇంట్లో దొంగతనం చేయడం కోసం వచ్చి అన్యాయంగా చిన్నారిని అత్యంత దారుణంగా వాళ్ళింట్లోనే ఉన్న కత్తితో పొడిచి చంపాడని బయటపడింది. అంతేకాదు, ఈ పదవ తరగతి చదివే ఈ కుర్రాడు, అతని పేరు చెప్పడానికి లేదు, మైనర్, అతని పేరు చెప్పడానికి వీల్లేదు. అయితే అతను ఈ దొంగతనం ఎలా చేయాలనే ఒక స్కెచ్ కూడా రాసుకున్నట్టుగా తెలుస్తోంది. ఒక పేజీ మీద, ఒక పేపర్ మీద దొంగతనం, ఆ డబ్బుని ఎలా దొంగతనం చేయాలని ఒక పేజీ మీద ప్లాన్ ఆఫ్ యాక్షన్ రాసుకొని ఆ ప్లాన్ ప్రకారమే ఆ ఇంట్లో చొరబడి దొంగతనానికి ప్రయత్నించాడు. అయితే ఆ ఇంట్లో సహస్ర కూడా ఉంది, ఒక్కతే ఉందనే విషయం తెలియకపోవటం, ఇంట్లోకి చొరబడిన తర్వాత సహస్ర పదకొండేళ్ల వయసు కాబట్టి సహస్ర అడ్డుకునే ప్రయత్నం చేయడంతో సహస్రని అత్యంత పాశవికంగా ఇరవై సార్లు చచ్చిపోయిందా చచ్చిపోయిందా అని కన్ఫామ్ చేసుకునే వరకు, కన్ చనిపోయిందని కన్ఫామ్ చేసుకునే వరకు అత్యంత దారుణంగా పొడిచి చంపినట్టు మొత్తానికి పోలీసులు బయటకు గుట్టును లాగేశారు. అన్యాయంగా ఒక పసిబిడ్డని ఎనభై వేల రూపాయల కోసం పదవ తరగతి చదివే ఒక కుర్రాడు ఇంత దారుణానికి ఒడిగొడతాడని ఒడిగడతాడని ఎవ్వరూ ఊహించలేదు. సహస్ర హత్య తర్వాత పోలీసులు దాదాపు ఐదు బృందాలుగా విడిపోయారు, ఐదు ప్రాంతాల్లో సంచరించారు. సహస్ర కోసం, సహస్ర హంతకులను వెతికేందుకు రకరకాల కోణాల్ని ఆవిష్కరి రకరకాల కోణాల్లో విచారణ జరిపారు. ఏదైతే సహస్ర నివాసం ఉంటుందో ఆ ఇంట్లో ఉన్న పురుషులందరినీ తిరిగి తీసుకెళ్లి విచారించారు. కొన్ని పేర్లను కూడా బయటకు తీసుకొచ్చారు. కొన్ని రకాల కథలు కూడా వెలుగులోకి వచ్చాయి. కానీ ఇవన్నీ అబద్ధాలని, అవాస్తవాలని, కేవలం ఒక పదో తరగతి చదువుతున్న కుర్రాడు ఈ దారుణానికి ఒడిగట్టాడని చివరికి నిర్ధారణకు వచ్చారు పోలీసులు. సహస్రాని హత్య చేసేందుకు వచ్చిన ఆ కుర్రాడు గతంలో కూడా ఈ ఇంటికి పదే పదే వచ్చేవాడని కూడా పోలీసులు స్పష్టత ఇస్తున్నారు, కూకట్పల్లి పోలీసులు. దీంతో ఆ పదో తరగతి కుర్రాడి ఇంట్లోకి వచ్చి వెళ్ళటాన్ని ఎవరు అనుమానంగా చూడకపోవడం, ఆ కుర్రాడే ఈ హత్య చేసి ఉంటాడని ఎవరు అంచనా వేయకపోవడం, ఆ కుర్రాడి ఇంటికి వస్తా రెగ్యులర్గా వచ్చేవాడు కావడంతో తెలిసిన వ్యక్తిగా ఇగ్నోర్ చేయటం ఇగ్నోర్ చేయటంతో ఈ హత్య కేసు మిస్టరీగా మారింది. కొంతసేపు మిస్టరీగా అంటే హంతకుణ్ణి పట్టుకోవడం అతిపెద్ద సమస్యగా మారింది. కేవలం పదవ తరగతి చదివే ఒక కుర్రాడు ఇంత దారుణానికి ఒడగడతాడని ఎవ్వరూ అంచనా వేయరు. పదో తరగతి చదివే ఒక్క కుర్రాడు ఇంత ఇంత కిరాతకంగా, ఇంత క్రిమినల్ మెంటాలిటీతో ఉంటాడని, అతని సైక్ సైకలాజికల్ పరిస్థితి ఏంటని, అతని మానసిక పరిస్థితి ఏంటని ఎవ్వరూ అంచనా కూడా వేయలేదు. సో పదో తరగతి చదివే ఒక కుర్రాడు ఇంత పక్కడ్బందీ ప్లాన్ చేసి హత్య చేసి దొరకకుండా తప్పించుకొని తిరుగుతాడని కూడా ఎవరు అంచనా వేయలేదు. బహుశా ఆ ఇంట్లో ఉండేవాళ్ళు కూడా, లేకపోతే ఆ కాలనీలో నివాసం ఉండేవాళ్ళు కూడా ఈ అంచనా వేసి ఉండరు. ఎప్పుడైతే పోలీసులు మఫ్టీలో వచ్చి ఆ బాలుని తీసుకెళ్లారో అప్పటి నుంచి సాధారణ విచారణ అనుకున్నారు. కానీ విచారణలో అసలు విషయం వెలుగులోకి వచ్చినట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది. పదో తరగతి చదివే ఒక కుర్రాడు అన్యాయంగా ఇంత రమి ఇంత రౌడీలాగా, ఇంత క్రిమినల్ లాగా, పెద్ద పెద్ద పేరు మోసిన దుండగులు కానీ హంతకులు కూడా చేయలేని స్థాయిలో ఒక పకడ్బందీ ప్రకారం ఒక స్కెచ్ వేసుకొని పేపర్ మీద ఈ మర్డర్ స్కెచ్ రాసుకున్నాడు. చెప్తున్నారు అక్కడున్న పోలీసుల నుంచి అందుతున్న సమాచారం ప్రకారం ఏంటంటే, అతని మోటివ్ ఏంటంటే ఎవరైతే సహస్ర ఇంట్లో ఉన్న డబ్బును కొట్టేయాలి. సహస్ర ఇంట్లో వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు జాబ్కి వెళ్తారు, పొద్దున్నే ఇంటికి తాళమేసి వెళ్తారు, ఇల్లు పెంట్ హౌస్లో ఉంటుంది కాబట్టి కింది పోర్షన్స్లో ఉండేవాళ్ళు కావచ్చు, ఆ పెంట్ హౌస్ దగ్గరికి వచ్చే వాళ్ళ సంఖ్య చాలా తక్కువగా ఉంటుంది. ఆ సమయంలో ఆ ఇంట్లోకి చొరబడి డబ్బులు కొట్టేయాలన్నది ఆ కుర్రాడి ప్లాన్. ఆ ప్లాన్ని మొత్తం ఒక పేపర్ మీద రాసుకున్నాడని చెప్తున్నారు పోలీసులు. ఒక పేపర్ మీద ఎలా దొంగతనం చేయాలి, ఎనభై వేల రూపాయల్ని ఎలా దొంగతనం చేయాలని ఒక పేపర్ మీద రాసుకున్నారని పోలీసులు చెప్తున్నారు. ఆ పేపర్ మీద రాసుకున్న తర్వాత అనుకున్నట్టుగానే ఆ పేపర్ మీద తను పెట్టుకున్న ప్లాన్ ప్రకారమే దొంగతనం కోసం ఆ ఇంట్లోకి వచ్చాడు. వచ్చేసరికి ఇంట్లో ఎవరు ఉండరని అనుకున్నాడు బహుశా, కానీ అప్పటికే సహస్ర ఇంట్లో ఉంది. ఎందుకంటే సహస్ర కేంద్రీయ విద్యాలయంలో చదువుతోంది. కేంద్రీయ విద్యాలయంలో చదవటం వల్ల ఆ రోజు సహస్రకి స్కూల్లో స్పోర్ట్స్ ఈవెంట్స్ ఉండటం వల్ల సెలవులు ఇచ్చారు. ఐదో ఆరవ ఐదో తరగతి చదువుతున్న సహస్ర స్కూల్ స్కూల్లో సెలవులు ఇచ్చారు. సెలవులు ఇవ్వడంతో సహస్ర ఇంట్లోనే ఉండిపోయింది.
ఇంట్లోనే ఉండిపోవడంతో సహస్ర ఇంట్లుందనే విషయాన్ని ఆ కుర్రాడు ఎవరైతే హత్యకు పాల్పడ్డాడో పదో తరగతి కుర్రాడు అంచనా వేయలేదు. అంచనా వేయకపోవడం వల్ల ఊహించని విధంగా సహస్ర ఎదురుపడింది ఇంట్లో. దీంతో దొంగతనం చేసే సమయానికి సహస్ర చూడటం, ఆ సహస్ర దొంగతనాన్ని అడ్డుకునే ప్రయత్నం చేయడంతో ఇష్యూ పెద్దగా అవుతుందని, విషయం బయటకు వస్తుందని భావించిన ఆ పదిహేనేళ్ల కుర్రాడు, బహుశా అతని వయసు పదిహేను ఏళ్ళు ఉంటుందని పోలీసులు ఒక అంచనాకు వచ్చారు. సో దీంతో సహస్రని ఆ విషయం చెప్పకుండా చేసే ప్రయత్నం చేశాడు. దీంతో ఫస్ట్ ఏం చేయాలో ఆలోచించిన వ్యక్తి ఏం సహస్రని ఎలా ఆపాలో అతనికి అర్థం కాలేదు. ఇంట్లో కిచెన్లోనే ఉండే కత్తిని తీసుకొని సహస్ర పైన అత్యంత పాశవికంగా దారుణంగా దాడికి దిగినట్టు తెలుస్తోంది. సహస్ర ఒంటి మీద పోస్ట్ మార్టంలో కొన్ని కత్తి ఘాట్లను గుర్తిస్తే దాదాపు ఇరవై నుంచి ఇరవై వరకు ఇరవై ఒక్క కత్తి కత్తిపోట్లు ఉన్నట్టుగా తెలిసింది. ఇరవై ఒక్క మెడపైనే కేవలం మెడపైనే పద్నాలుగు సార్లు కత్తితో పొడిచారు. అంటే మెడ భాగంలో ఈ స్థాయిలో కత్తితో పొడవడం అంటే వీలైనంత వేగంగా సహస్ర ప్రాణం తీయాలని, ఆమె ఊపిరి తీయాలని ఒక ఆవేశంలో అత్యంత దారుణంగా ఆ అబ్బాయి హంతకుడని చెప్పాలా ఇక్కడ, లేకపోతే మైనార్టీ తీరలేదు అతను, ఆ అబ్బాయి దాడి చేస్తున్నట్టుగా తెలుస్తుంది. సహస్ర గొంతు మీద పద్నాలుగు సార్లు పొడిచిన తర్వాత అప్పటికే ఆమె చనిపోలేదని ఆ బంగారు తల్లి ప్రాణాలు పాపం విలవిలలాడి ఉంటుంది ఆ సమయంలో. ఆ బంగారు తల్లి ప్రాణాలు విడవలేదని మళ్ళీ కడుపులో పొడిచినట్టుగా తెలుస్తుంది. సహస్ర మంచం పైనే పడి పడిపోయింది. మంచం పైనే సహస్రని కత్తితో పొడిచి ఆమె చనిపోయిందని నిర్ధారించుకున్న తర్వాతే ఆ కుర్రాడు ఆ ఇంట్లోంచి వెళ్ళిపోయినట్టుగా పోలీసుల విచారణలో బయటపడింది. అత్యంత పాశవికమైన సంఘటన ఇది. నిజంగా ఒక పదో తరగతి చదివే కుర్రాడు ఒక క్రిమినల్ లాగా ఆలోచిస్తాడని సమాజం ఎవ్వరూ అంచనా వేయలేం. నిజంగా ఒక్క మాటలో చెప్పాలంటే అంచనాకు చిక్కని, అంతు చిక్కని నేరాలు జరుగుతున్నాయని చెప్పడానికి మనుషుల మైండ్ సెట్, వయస్సుతో సంబంధం లేకుండా మనుషుల మైండ్ సెట్ ఏ స్థాయిలో ఉంటుందో, ఎంత క్రిమినల్గా ఆలోచిస్తున్నారో మనుషులు ఒక్కసారి ఆలోచించవచ్చు. ఎందుకు ఒక పదో తరగతి చదివే కుర్రాడి మనసు ఈ స్థాయిలో మారిపోవడం, ఒక హత్య హత్య చేసేంత ధైర్యం అతనిలో రావడం, ఒక పాప ఒక అన్యాయంగా ఒక బాలిక ప్రాణం బలి తీసుకునేంత ఆలోచన అతనిలో రావడానికి కారణం ఏంటన్నది ఇప్పుడు అంతు చిక్కట్లేదు. మొత్తానికి సహస్ర హత్యకు కారణం ఒక పదవ తరగతి కుర్రాడని స్పష్టంగా అర్థమవుతుంది. కొద్దిసేపటి క్రితమే కూకట్పల్లి పోలీసులు ఈ ఈ విషయాన్ని నిర్ధారించారు. హంతకుణ్ణి నిన్న సాయంత్రమే అదుపులోకి తీసుకున్నట్టుగా తెలుస్తోంది. ఆ బాలుణ్ణి తీసుకెళ్లి విచారించిన తర్వాతే పూర్తి వివరాల్ని బయట పెట్టినట్టుగా తెలుస్తుంది. బాలుడిని నిన్న మఫ్టీలో వచ్చి పోలీసులు ఇక్కడి నుంచి తీసుకెళ్ళినట్టుగా తెలుస్తుంది. అయితే ఎప్పుడైతే ఇక్కడ విచారణ మొదలైందో, ఎప్పుడైతే ఆ బాలుని తీసుకెళ్లారో, తీసుకెళ్లిన తర్వాత కొంత ఆ కాలనీలో కూడా చాలా అందుకొంత చర్చ జరిగింది. ఏంటంటే అందరినీ వరుసగా విచారించడం, సహస్ర హంతకుడు దొరకపోవడంతో కొంత ఆందోళన చెలరేగింది కాలనీలో. నిన్న సహ సహస్ర హంతకులు పైన ఎవరి ఇష్టం వచ్చిన వాదనలు వాళ్ళు చేయటం, కొంత ఎవరిని పడితే వాళ్ళని అనుమానించడంతో కొంత ఆందోళన కూడా కలిగింది. కానీ ఒక పదో తరగతి కుర్రాడు నిజంగా ఒక హత్య చేయడానికి ఏదో ఒక రీజన్ ఉంటుంది. ఈ సహస్ర మర్డర్ని మనం చూస్తే ఇరవై సార్లు కత్తితో ఆమె పైన దాడి చేయడంతో మనం అనుకున్నాం ఇది ఖచ్చితంగా కుట్రపూరితమైన మర్డర్ అయి ఉంటుందని చాలామంది ఎక్స్పెక్ట్ చేశారు. పోలీసులు అదే చెప్పారు. మనం కూడా గతంలో జరిగిన ఇన్సిడెంట్స్ ఆధారంగా చూస్తే చాలా కుట్రపూరితంగా కఠినాతి కఠినమైన, అంటే ఒక పగతో రగిలిపోయే వ్యక్తులు మాత్రమే ఇటువంటి హత్యలు చేస్తారు కాబట్టి సహస్రని చంపిన వాళ్ళ వెనుక ఏదో పెద్ద మోటి ఉందని అంచనా అందరూ అంచనా వేశారు. సహస్రని చంపడానికి ఖచ్చితంగా పాత కక్షలో పాత పగలో అయ్యి ఉంటాయని కూడా అంచనాలు వేశారు. ఈ నేపథ్యంలోనే సహస్ర కుటుంబ సభ్యుల నుంచి కూడా వీలైనంత ఎక్కువ సమాచారాన్ని తీసుకునేందుకు పోలీసులు ప్రయత్నించారు. రెండు మూడు సార్లు వాళ్ళని స్టేషన్కి పిలిచి వాళ్ళ దగ్గరున్న అనుమానాలు కావచ్చు, వాళ్ళకి కలిగిన అనుమానాలు కావచ్చు, వాళ్ళకి గతంలో ఉన్న విభేదాలు విభేదాలు కాకపోతే పాత శత్రువులు కావచ్చు, వీళ్ళందరికీ సంబంధించిన సమాచారాన్ని కూడా తీసుకునే ప్రయత్నం చేశారు. ఆ తర్వాత సహస్ర సహస్ర తల్లిదండ్రిని కూడా విచారించారు. తల్లిదండ్రుల దగ్గర నుంచి కూడా వీలైనంత ఎక్కువ సమాచారం తీసుకునే ప్రయత్నం చేశారు. అంతేకాదు సహస్ర హత్యకు గురైన ఇల్లుంది కదా, ఆ ఇంట్లో ఉండే మనుషులని పురుషులను కూడా తీసుకెళ్లారు. కొందరు పేర్లను కూడా కొంత అనుమానించారు. ఒక దశలో ఒక దశలో కొంత అనుమానించారు. ఆ తర్వాత వారిని విచారించిన తర్వాత ఎటువంటి అనుమానాలు లేవని వాళ్ళని వదిలేశారు. అంటే సాధారణంగా ఆడపిల్లలు ఉన్న వాళ్ళు కానీ తల్లిదండ్రులు కానీ తండ్రి పిల్లలు కలిగిన వ్యక్తులు ఎవరు ఇటువంటి దారుణానికి పాల్పడరు. ఎదుటి వాళ్ళ పిల్లలను అత్యంత దారుణంగా చంపాలనే ఆలోచన ఎవరి మనసులో కానీ మెదడులో కానీ చేతులు రావు. ముందు మొట్టమొ ముందస్తుగా మొదట చంపాలనే ఆలోచన రాదు, దానికి చేతులు కూడా రావు. అవసరమైతే నేరం దొంగతనానికి వచ్చిన వ్యక్తి అయినట్టు దొంగతనం చేసి వెళ్ళిపోయేవాడు. కానీ ఒక పదో తరగతి కుర్రాడి ఇలా ఆలోచించాడు. ఎలా ఆలోచించాడు? ఇంత అసలు ఎటుపోతుంది సమాజం అనే ప్రశ్నలు కలుగుతున్నాయి ఇక్కడ. టెన్త్ క్లాస్ చదివే కుర్రాడు ఇంత దారుణంగా, టెన్త్ క్లాస్ చదివే కుర్రాడు పదిహేనేళ్ల వయసులో ఇంత దారుణంగా ఆలోచించాడంటే అతని బ్రెయిన్ ఏమనుకోవచ్చు, అతని బ్రెయిన్ ఎలా ఉందనుకోవచ్చు, ఎట్లా ఎట్లా ఆలోచించవచ్చు? పదో తరగతి చదివే కుర్రాడికి డబ్బులు ఎనభై వేల రూపాయల అవసరం ఏమొచ్చింది? ఎనభై వేల రూపాయలు దొంగతనం చేయాలి, ఆ ఎనభై వేలని ఖర్చు పెట్టుకోవాలి, ఆ ఎనభై వేలని దొంగతనం ఎలా చేయాలో అని అని దానికోసం ఒక పేపర్ మీద స్కెచ్ చేసుకోవడం, ఆ స్కెచ్ ప్రకారమే ఇంట్లోకి చొరబడ్డం, చొరబడ్డ తర్వాత ఎదురుపడ్డ సహస్రని అత్యంత దారుణంగా చంపటం. ఒక మనిషిని కత్తితో పొడిస్తే చచ్చిపోతుంది అనే ఆలోచన అతనికి లేదా? లేకపోతే అతనికున్న అవసరం ముందు ఈ హత్య కూడా చాలా చిన్నదిగా కనిపించిందా? పదిహేనేళ్ల కుర్రాడికి ఎనభై వేల రూపాయల డబ్బుల అవసరం ఏంటి? ఆ అవసరం ముందు ఈ హత్య కూడా అత్యంత చిన్నగా కనిపించింది అంటే ఆ కుర్రాడి మైండ్ సెట్ ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు. ఎవరా పదో తరగతి కుర్రాడు, ఎవరా పదో తరగతి కుర్రాడు ఎందుకు ఈ పాపని చంపాడు అనేది ఇంకా పోలీసులు బయట పెట్టే అవకాశం ఉంది. అతన్ని మీడియా ముందు చూపించే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి ఈ కేసులో. ఎందుకంటే అతను మైనర్ కాబట్టి మైనర్ కాబట్టి అతన్ని అతన్ని మీడియా ముందుకు తీసుకొచ్చే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. పోలీసులు నిర్ధారణ చేసిన తర్వాత నేరుగా అతన్ని కోర్టులో హాజరుపరిచే అవకాశం ఉంటుంది. అతని కోర్టులో కూడా అత్యంత సీక్రెట్గా విచారించే అవకాశం కనిపిస్తుంది. అంతేకాదు అతను ఇంత దారుణానికి ఒడిగట్టడానికి కారణాలు ఏంటనేది కూడా విచారించే అవకాశం కనిపిస్తుంది. కానీ మొత్తానికి ఆ తల్లిదండ్రులకు, సహస్ర తల్లిదండ్రులకు తీరని దుఃఖాన్ని మిగిల్చాడు ఆ పదో తరగతి కుర్రాడు. సహస్రని ఎంతో అల్లారు ముద్దుగా ప్రేమగా పెంచుకున్నారు సహస్ర తల్లి రేణుక, తండ్రి కృష్ణ. వాళ్ళు ఎంతో ఇష్టంగా కష్టపడి, వాళ్ళ మదర్ మాట్లాడుతుంటే మనకు అనిపిస్తుంది, నా కూతురిని కోసం నా కూతురు కోసం రూపాయి రూపాయి పోగేసి నేను గవర్నమెంట్ దగ్గర కొన్ని పోస్ట్ ఆఫీస్లో పాలసీలు కడుతున్నాను, నా బంగారు తల్లిని చాలా కాలికి మట్టంటకుండా పెంచాలనుకున్నాను అని ఎంతో ఎంతో బాధతో ఆమె చెబుతున్న మాటలు వింటుంటే గుండె కళ్ళలోంచి అసలు గుండె రగిలిపోతుంది, గుండెలోంచి దుఃఖం పొంగుకొస్తుంది. ఆ తల్లి మాటలు విన్న తర్వాత ఆ తల్లి ఆక్రందన చూడొచ్చు, సహస్ర మృతదేహాన్ని చూసి ఆ తల్లి ఏడ్చిన తీరు చూడొచ్చు. కానీ గొప్ప ఇక్కడ చాలా భయపడాల్సిన విషయం ఏంటంటే, ఇక్కడ భయపడాల్సిన విషయం చాలా పెద్దది ఉంది. ఎందుకంటే పిల్లలే ఇక్కడ హత్యకు గురైంది కూడా ఒక అమాయకమైన బాలిక, హత్య చేసింది పదిహేనేళ్ల లోపున్న ఒక ఒక బాలుడు. అతన్ని మైనర్, అతను మైనర్ కాబట్టి అతని పేరు చెప్పడానికి లేదు, మైనర్ కాబట్టి టెన్త్ క్లాస్ స్టూడెంట్ కాబట్టి అతని ఫోటో చూడి చూపించడానికి, అతని వివరాలు పూర్తి స్థాయిలో చెప్పడానికి వీలు లేదు, చట్టం దానికి అంగీకరించరు. కానీ ఆ తల్లి ఏడుస్తుంటే వాళ్ళ అమ్మ ఏడుస్తున్నట్టుగా ఆ హత్య చేసిన కుర్రాడికి కనిపించలేదా? రేణుక తన కూతురు కోసం బోరున విలపిస్తుంటే ఆ బాధ ఆ బాధ ఆ హత్య చేసిన కుర్రాడికి కని కనిపించలేదా? వాళ్ళ అమ్మ రేణుక ఒకే వయసులో ఉండి ఉంటారు, అటు ఇటు రమారమి. ఈ రేణుక ఎవరైతే ఈ సహస్ర తల్లి సహస్ర తల్లి రేణుక ఉందో ఆ రేణుక అట్లాగే హత్య చేసినట్టుగా చెబుతున్న కుర్రాడి తల్లి ఒకే వయసులో, ఒకే స్థాయిలో, ఒకే ఏజ్లో ఉండుంటారు. ఈ అమ్మ ఎంతో ఆ అమ్మ కూడా అంతే. ఈ అమ్మకి ఎంత దుఃఖం కలుగుతుందో ఆ అమ్మకు కూడా అంతే దుఃఖం కలుగుతుంది. ఈ అమ్మ ఏడుస్తుంటే తన తల్లి ఏడ్చినట్టుగా కుర్రాడు భావించలేదా? అన్యాయంగా తన తనకంటే కేవలం మూడు నాలుగేళ్ల వయసు తక్కువ ఉన్న చిన్నారిని చంపాలన్న ఆలోచన తనకి ఎందుకు వచ్చింది? మొదటి నుంచి ఇక్కడ మనం అనుకుంటున్నాం హంతకుడు ఎక్కడో లేదు, ఆ పరిసర ప్రాంతాల్లోనే ఉంటాడని. ఎందుకంటే ఆ బిల్డింగ్లో కూడా ఉండొచ్చనే అంచనాలు మొదటి నుంచి ఎందుకు వచ్చాయి? ఎందుకంటే పోలీస్ జాగిలం ఆ బిల్డింగ్ని దాటి వంద మీటర్లు దా పరిధిని దాటి ఎక్కడికి వెళ్ళలేదు. Reason number one. Reason number two reason number two police జాగిలంతో పాటు అక్కడున్న సీసీ కెమెరాల్లో కూడా ఏ హంతకుడు ఏ వ్యక్తి అనుమానాస్పదంగా కనిపించలేదు. కొంత వాళ్ళ ఫాదర్ ఉదయం చెప్పారు, కొంత సీసీ కెమెరాల్ని మరింత లోతుగా పరిశీలించాలి, ఒక వ్యక్తి గేటు లోపలికి వెళ్ళి బయటకు వస్తున్నట్టుగా అనుమానాలు కలిగాయని వాళ్ళ తండ్రి చెప్పాడు. తండ్రి చెప్పిన నేపథ్యంలో తండ్రి చెప్పిన నేపథ్యంలో అనుమానాల్ని అనుమానాలు కలిగించే విధంగా కొంత విచారణ జరిపించాలన్న ఫాదర్ కోరారు సహస్ర తండ్రి. అయితే సీసీ కెమెరాలో కూడా ఈ బాలుడికి సంబంధించిన ఎటువంటి దృశ్యాలు పూర్తిగా దొరకలేదని తర్వాత పరిశీలనలో సీసీ కెమెరాలో ఉన్న విజువలే కూడా ఒక కారణమని చెప్తున్నారు. సీసీ కెమెరాలో కనిపించిన ఆ విజువల్ ఆధారంగానే ఈ కేసుని ఛేదించారని చెప్తున్నారు. ఏది ఏమైనా సహస్ర హంతకుడైతే దొరికాడు. ఐదు రోజులుగా ఐదు రోజులుగా అటు పోలీసులని ముప్ప తిప్పలు పెట్టిన ఈ హంతకుడు తల్లిదండ్రులకు తీరని సహస్ర తల్లిదండ్రులకు తీరని దుఃఖాన్ని మిగిల్చిన ఈ హంతకుడు దొరికాడు. పదవ తరగతి చదువుతున్న ఒక కుర్రాడు ఎనభై వేల కోసం ఎనభై వేల కోసం చేసిన చోరీలో అన్యాయంగా బంగారు తల్లి సహస్ర బలైపోయింది.